నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను క్లోజ్ చేస్తానండి. ఒక పల్లెటూరు కుగ్రామం అన్నమాట. ఆ కుగ్రామంలో ఒకసారి కార్లు వస్తా ఉన్నాయి, మంచి మంచి కార్లు, కాస్ట్లీ, లక్షలు విలువ చేసే కార్లు వస్తున్నాయి. అసలు ఆ ఊరికి ట్రాక్టర్ రావడమే గొప్ప, ఆ గ్రామానికి ట్రాక్టర్ రావడమే గొప్ప. అలాంటిది ఒకటి కాదు, రెండు కాదు, అలా కార్లు వస్తూ ఉంటే ఆ ఊళ్ళో వాళ్ళందరూ విస్తుపోతున్నారు. ఆ పల్లెటూరులో, ఆ గ్రామంలో ఉండే వాళ్ళు, మన ఊరికి ఏంట్రా బెంజ్ కార్ రావటం ఏంట్రా, మన ఊరికి ఏంట్రా ఆడి కార్ రావటం ఏంటి, మన ఊరికి BMW car రావటం ఏంటి, ఏమైంది మన ఊర్లో అని అందరూ ఆశ్చర్యపోతా ఆశ్చర్యపోతా అసలు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి వెళ్ళి గమనిస్తే వాళ్ళందరూ ఆ కార్లన్నీ ఆ గ్రామంలో ఒక పూరి గుడిసె దగ్గరికి వెళ్ళి ఆగాయంట. ఎక్కడికి వెళ్ళి ఆగాయన్నమాట? పూరి గుడిసె. అరే ఆ ముసలిది ఆ ఇంటికి వెళ్ళి ఆగుతారు ఏంటి ఈ కార్లన్నీ? ఆ ముసలామా, ఆ ముసలి చచ్చిపోయింది కదా రాత్రి, అక్కడికి వెళ్ళాయి. వీళ్ళెవరు గొప్ప గొప్ప వాళ్ళందరూ ఆ ముసలాం ఇంటికి వెళ్తున్నారు అని వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళ ఆ టెన్షన్ తట్టుకోలేక వాళ్ళు వెళ్ళి ఆ కారులో దిగుతున్న వాళ్ళు, మీరు ఎవరండి ఎవరండి అంటే ఒక ఆయన నేను డాక్టర్ అంటున్నాడు, ఇంకొక ఆయన నేను ఇంజనీర్ అంటున్నాడు, ఇంకొక ఆయన సైంటిస్ట్ అంటున్నాడు. ఇంత గొప్ప గొప్ప వాళ్ళు మా ఊరికి రావటం ఏంటండి, అసలు ఈ ముసలి దాని దగ్గరికి రావటం ఏంటండి, ఏంటండి అంటే వాళ్ళు చెప్పిన మాట, ఈ ముసలామ మేము చదువుకునే కాలేజ్ దగ్గర వేరుశనక్కాయలు అమ్ముకునేది. వేరుశనక్కాయలు అమ్ముకునే ముసలామె, అవును. అయితే ఏంటి ఆ ముసలామె ఏం చేసేది తెలుసా? ఆ పిల్లలు స్టూడెంట్స్ కాలేజీలో లోపలికి వెళ్తుంటే చిన్నగా పేపర్ తీసుకొని, టైంకి పేపర్ ఇయ్యరు, చిన్నగా పేపర్ తీసుకొని దాన్ని అలా మడుస్తా ఆ గిద్దెతోటి ఆ పల్లీలు తీసుకొని ఈ పొట్లంలో వేసే లోపు సువార్త చెప్పేసేది. అర్థమైందా? ఇలా తీసుకొని మడుస్తా, అమ్మా యేసు ప్రభు నీ కోసం శిలువలో రక్తం కార్చాడమ్మా, ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడయ్యా, ప్రభువుని అడిగితే నీ జీవితం మారిద్దయ్యా, ఇదిగో అయ్యా పల్లీలు తీసుకోయ్యా. ఆమె ఏమన్నా మైక్ పట్టుకొని నాకులాగా ఈ రాత్రి అని వాక్యం చెప్పింది? ఆమె చెప్పిందండి. ఆమె స్తోమత అదే, ఆమె రేంజ్, ఆమె స్టేటస్ అది, ఆమె రేంజ్ అది. ముసలిది చదువు లేదు, కానీ దేవుని ప్రేమ ఉంది మనసులో. ఏముంది? దేవుని భారం ఉంది. చచ్చిపోయేలోపు ఏదో ఒకటి దేవుని కోసము చెయ్యాలి మంట ఉంది. అలా చేసిస్తే వాళ్ళలో ఏ కులాలో ఏ మతాలో వాళ్ళు దేవుని ప్రేమను తెలుసుకున్నారండి. వాళ్ళు రక్షణ పొందారండి. ఆ మాటలు వాళ్ళని పట్టుకున్నాయండి. వాళ్ళు తర్వాత గొప్ప గొప్ప డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యాను, కానీ ఆ ముసలామని వాళ్ళు మర్చిపోలేదు. మేము రక్షణ పొందామంటే కారణం ఎవరో తెలుసా? తెలుసుకున్నారు ఎట్లాగో ఆ ముసలాం చనిపోయిందని. వాళ్ళు అనుకుంటారు ఈ ముసలిదాన్ని మున్సిపాలిటీ వాళ్ళు చీట్ చేస్తారేమో అనుకుంటున్నారు. వాళ్ళు ఊళ్ళో వాళ్ళు ఆ ముసలిదానికి దిక్కులేంది కదా, ఎట్లాగ అంత్యక్రియలు అనుకుంటున్నారు. వాళ్ళు అంగరంగ వైభవంగా భూస్థాపన చేశారు ఆ రోజు. ఆమేన్. పౌలు గారు అంటారు, నేను ఎందుచేత పట్టబడ్డాను దేవుని కోసము? ఏదో దేవునికి ఏదో ప్రణాళిక ఉంది. ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న మీకు దేవుడు చెప్తున్న మాట, నా కుమారుడా, నా కుమార్తె, నీ జీవితంలో నాకు ఒక ప్రణాళిక ఉంది, నీ పట్ల నాకు ఒక ప్లాన్ ఉంది, నువ్వు దేవుని పని చేయాలి. ఒకసారి ఆమేన్.